వంద శాతం రైతు రుణమాఫీ జరగలేదన్నారు ఎమ్మెల్యే harish rao. మాఫీపై సీఎం ఒకలా, మంత్రులు మరోలా మాట్లాడుతున్నారని విమర్శించారు. harish rao కామెంట్స్ కు cm revanth రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు చూద్దాం.
అయితే రేవంత్ రెడ్డి గారేమో రుణమాఫీ అయిపోయింది అంటాడు, వాళ్ళ మంత్రులేమో నోటికి వచ్చినట్టు తలా ఒక మాట మాట్లాడుతున్నారు. మీరే సాక్ష్యం జర్నలిస్టులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టిండు పంద్రా ఆగస్టు తర్వాత. పెట్టి ఆయన గారు ఏమంటాడంటే, రాష్ట్రంలో ఇంకో పదిహేడు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరగవలసింది పెండింగ్లో ఉంది అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు చెప్పింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ఏమంటాడు, ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు, ఇంకో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చేది ఉంది, త్వరలోనే ఆ పన్నెండు వేల కోట్లు విడుదల చేస్తాము అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు చెప్తాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో చెప్పారు, రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరగవలసింది ఉన్నది, మేము ఇప్పటిదాకా ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల కోట్లు మాత్రమే చేశాము అంటున్నాడు. రుణమాఫీ అయిపోయిందని ముఖ్యమంత్రి అంటాడు, పదిహేడు లక్షల మందికి చేసేది ఉందని పొంగులేటి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి గారు పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉందని. ఇక తుమ్మల గారేమో నలభై రెండు లక్షలకు బదులు మేము ఇరవై రెండు లక్షలకే చేసినాం. ఆ చేసిన ఇరవై రెండు లక్షల్లో కూడా ఓ రెండు లక్షల మందికి బ్యాంకుల పైసలు జమ కాలే, వాపసు వచ్చినాయని కూడా ఈ విషయం కూడా వ్యవసాయ మంత్రి చెప్పిండు. అంటే నలభై రెండులో ఇప్పుడు ఎంతమందికి అయినట్టు? ఇరవై లక్షల మందికి అయింది. అయింది తక్కువ, కాంది ఎక్కువ. ఇది నేను చెప్తలేను, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు చెప్పిన మాట. నలభై రెండు లక్షల్లో ఇరవై లక్షల మందికే రుణమాఫీ అయింది, కానోళ్ళు ఇరవై రెండు లక్షలు. అంటే నలభై ఆరు శాతం మాత్రమే జరిగింది, ఇంకా యాభై నాలుగు శాతం రుణమాఫీ బాకీ ఉంది.
ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు. నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఏ రైతుకు రుణం రాకపోయినా, రుణం మాఫీ కాకపోయినా, ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూర్చోబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి, వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిండ్రు. ఇవాళ అంటుండు శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మళ్ళా కడతామన్నాడని, భట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లే మేము ఇచ్చినామన్నారని, అన్ని తప్పుడు రాతలు, కారు కూతలు.
అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, రోడ్డు ఎక్కాలెందుకు, ధర్నా చెయ్యాలెందుకు, మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది? ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని పంద్రా ఆగస్టు లోపల చేస్తామని మాట ఇచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించినాం. బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం, మిగతావి కూడా మాఫీ చేస్తామన్నాం. ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి, వ్యవసాయ శాఖ అధికారులను కలవండి. ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం, ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది.